హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వచ్చేసిందండి మీ అమ్మాయి విజయ మీ ముందుకు వచ్చేసింది. అయ్యో విజయ అంటున్నాను, ఛానల్ పేరు చెప్పలేదు కదా. indianamma vijaya rani మీ ముందుకు వచ్చేసిందండి. ఈరోజైతే మన కిచెన్లో ఏమేం రెసిపీస్ చేస్తున్నాను ఏంటి అని చూసేసేయండి. వీడియోలో ఒక క్వశ్చన్ కూడా అడుగుతాను, ఎవరైతే ఆ క్వశ్చన్కి ఆన్సర్ రాశారో వాళ్ళదైతే నేను పిన్ చేస్తానండి. ఇప్పుడైతే బాండీ పెట్టేసుకున్నాను. ఆ బాండీలో అయితే కనుక ఇది నాన్ స్టిక్దే తీసుకున్నాను. ఎందుకు అంటే ఆకుకూర అనేది అడుగంటకుండా ఉంటుంది కాబట్టి. ఇది కూర కాదండి, పచ్చడి, పాలకూర పచ్చడి చేస్తున్నా. సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. అది ఇంకా అమృతంలాగా ఉంటుంది. కొంచెం వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి చుక్కొక్కటి వేసుకొని తినండి, ఇంకా చెప్పే పని లేదు. ఇప్పుడైతే నూనె కానీ ఏమీ వెయ్యకుండా డైరెక్ట్ ఆకుకూర వేస్తున్నా. ఇది పాలకూరతో నేను పచ్చడి చేస్తున్నా. పాలకూరతో కాదండి, తోటకూరతో చేసుకోవచ్చు. మనం ఆకుకూరలతో కూడా మనం పచ్చళ్ళు అయితే సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటాయి. కానీ ప్రత్యేకంగా నాకైతే ఇష్టం ఉండదండి. నేనైతే ఆకుకూర ఫ్యాన్ కాదు. ఆకుకూర అంటేనే నాకు నచ్చదు. ఆకుకూర అనగానే నాకేంటి అంటే ఆకుకూర పప్పు ఒక్కటే తింటానండి. మెంతికూర పప్పు కానీ అట్లా ఆకుకూరతో పప్పు ఒక్కటే నేను తింటా, వేరే అయితే నాకు నచ్చదు. ఇప్పుడైతే గనక పచ్చిమిరకాయ తీసుకున్నాను. ఆకుకూర పచ్చిమిరకాయ ఇట్లా మనం నూనె లేకుండానే బాగా కుక్ చేసుకోవాలి. అందుకే నేను ఇది తెల్ల గిన్నె కానీ స్టీల్ గిన్నె కానీ పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే కనుక అడుగంటుతుంది. కాబట్టి అవేమీ పెట్టకుండా ఈ విధంగా నాన్ స్టిక్ దాని మీద హ్యాపీగా చేసేసుకుంటే అడుగంటకుండా ఉంటుంది. ఇంకా దాంట్లో నీళ్ళన్నీ ఆవిరైపోవాలి. ఆవిరైపోయిన తర్వాతే మనం ఏంటి అంటే గనక ఆవిరైపోయిన తర్వాత నూనె వేయాలండి. ఇప్పుడు ఈ లోపు వేయాల్సినవి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తే. ఆకుకూర ఏంటంటే దాంట్లో అతుక్కొని ఉందండి నీళ్ళల్లో, ఇంకా అది తీసి వేస్తూ ఉన్నాను మధ్య మధ్యలో. పచ్చిమిరకాయలు కూడా చూసి వేసుకోండి. నేను తర్వాత 4 పచ్చిమిరకాయలు పక్కన పెట్టాను. ఎందుకంటే ఆకుకూర చూడగానే అమ్మో చాలా ఆకుకూర ఉంది, ఇంత ఆకుకూరకి ఇంత పచ్చిమిరకాయలు పడతాయేమో అనే ఊహతో వేస్తాం. కానీ ఆకుకూర ఎంత అయిద్దండి, గుప్పెడయిద్ది. చింతపండు అయితే కనుక చిన్న రెమ్మలు ఒక 2 వేసానండి. మీరు లేకపోతే చింతపండు ప్లేస్లో టమోటా కూడా వేసుకోవచ్చు, నిమ్మకాయ పిండుకోవచ్చు. చాలామంది పాలకూరలో టమోటా వేయకూడదు, వేస్తే గనక కిడ్నీలో స్టోన్స్ వస్తాయి అని చెప్పి అయితే అంటారు. మరి అది ఎంతవరకు నిజమో కాదో నాకైతే తెలియదు. మీలో ఎవరైనా సరే తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నేనైతే దీనికి చింతపండే వేస్తాను, అందుకని చింతపండు వేసాను. 2 రెమ్మలే చిన్నులపాయ వేసాను, కొంచెం జీలకర్ర అయితే వేసాను, ఉప్పు వేయాలి. చక్కగా ఇవన్నీ వేయించుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇది ప్రాపర్గా రెసిపీ పెట్టండి మాకు అన్నారు కాబట్టి వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఈ రెసిపీ పెడుతున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఎందుకో నాకు కారం ఎక్కువైద్దేమో అనిపించిందండి. మళ్ళీ నూనెలో వేయించి తీయడం ఎందుకు, పక్కకు తీస్తే ఓ పని అయిపోయిద్ది కదా అని ఓ 4-5 పచ్చిమిరకాయలు పక్కకి 4, 5 పచ్చిమిరకాయలు ఇలా పక్కకు తీసి పెట్టానండి. ఇప్పుడు నూనె వేసి నూనెలో కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడైతే ఉప్పు వేయాలి. ఇంకొకటి ఏంటి అంటే మన ఛానల్ మీరు ఫాలో అవుతూ ఉన్నారు కదా, ఏమైనా సరే రెసిపీ ట్రై చేసి ఉంటే గనక నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకోటి ఏంటంటే నాకు ఇన్స్టాలో మీరు ఆ రెసిపీ ఫోటో పెట్టండి, నేనైతే షార్ట్ వీడియో చేస్తాను. అంటే మీరు అక్కడ ఫోటో పెట్టిన తర్వాత ఆ వీక్ వీడియో కింద కామెంట్ చేయండి, ఇలా ఇన్స్టాలో ఫోటో పెట్టానంటే అక్కడ డౌన్లోడ్ చేసుకుని వచ్చి 10 to 15 days లోపు నేను షార్ట్ వీడియో పెట్టడం జరుగుతుంది. నా ఇన్స్టా ఐడి విజయరాణికే అని ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ ఓన్లీ ఫొటోసే పెట్టాలి, మెసేజ్ అయితే పెట్టకండి. ఇక్కడైతే వంకాయ టమాటా కూరకి రెడీ చేసుకున్న, ఉల్లిపాయ కట్ చేసుకున్న, అల్లం చిన్నులపాయ పేస్ట్ చేశాను, వంకాయలు కట్ చేశాను, 2 టమోటా అయితే తీసుకుంటున్నాను. ఇంతవరకే నేను సింపుల్గా చేశాను. ఈ రెండిటిల్లో నేను 2 కూరలు చేస్తున్నా కదా, నాకు ఆకుకూర కూడా వేగిందండి, పక్క పొయ్యి మీద పెట్టాను, అది చల్లారుతూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ ఆకుకూర పచ్చడి నేను మిక్సీలోనే వేస్తున్నానండి, రోట్లో అయితే నోర్టల్లో. ఎందుకు రీజన్ అంటే ఈ ఆకుకూర పచ్చడి బాగా పేస్ట్గా అయితేనే దీని టేస్ట్ అనేది తెలుస్తుంది. మనకి కొంచెం ముక్కలు ముక్కలుగా అలా ఉండకూడదు కాబట్టి నేను చెప్తున్నానండి. ఇక్కడైతే నూనె కాగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే వేసాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కాస్త వేడయ్యేటప్పటికి నేనేం చేస్తాను అంటే టమోటా కూడా కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగేటప్పటికి టమోటా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగగానే ఇంకా అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా రెడీగా ఉంది కదా, అది కూడా దాంట్లో వేసేసుకోవాలి. ఇంకా ఇదైతే కనుక ఈ పచ్చడి అయితే కనుక చపాతీకి దోశకి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి తినండి, బాగుంటుంది. నాకు నచ్చదు కాబట్టి నేను అంతగా ప్రిపేర్ చేయనండి ఈ పచ్చడి. ఈయనకి ఇష్టం కాబట్టి తన కోసం నేనైతే చేశాను. ఇంకోటి ఏంటంటే ఈ పచ్చడి మీకు చేసి పెట్టుకుంటే 1 వీక్ వరకు చక్కగా నిలవ ఉంటుంది. ఎందుకంటే పోపులు అనేది ఆయిల్ ఎక్కువ వేస్తాం కాబట్టి. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసాను. ఉల్లిపాయ వేగిన తర్వాత అల్లం చిన్నులపాయ పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా వెయిట్ చేయాలి. ఈ అల్లం చిన్నులపాయ పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత టమోటా కూడా వేయాలి. ఈ టమోటా మగ్గటానికి మనం ఉప్పు పసుపు వేస్తే సరిపోతుంది, త్వరగా మగ్గిపోతుంది. ఇంకా నేను అయితే కనుక ఒక రిక్వెస్ట్ అయితే చేద్దామనుకుంటున్నాను. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చారా అయితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని క్లిక్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరెప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. ఇప్పుడు చూసారు కదా, ఉప్పు వేసానండి. ఉప్పు అయితే ఇందాక ఉల్లిపాయలు వేగేటప్పుడు కాస్త ఉప్పు వేసాను, ఇక్కడ ఇంకొంచెం ఉప్పు అయితే యాడ్ చేశాను.
ఇంకా సంబార్ కూడా వేసుకోవాలండి. ఇంకా ఏంటి అంటే ఈరోజు మేము 2 రెసిపీస్ అయితే చేశాను. ఆ 2 రెసిపీస్‌లో మీకు నచ్చిన రెసిపీ ఏదైనా ఉంటుంది కదా! ఆకుకూర అంటే ఇష్టం ఉన్న వాళ్ళైతే నాకు కామెంట్ చేయండి. ఇష్టం లేని దాన్ని నేనే ఉంటానండోయ్ ఫస్ట్ వద్దు అనేదానికి. ఇష్టం ఉన్న వాళ్ళు ఎస్ అని కామెంట్ అయితే మర్చిపోకండి. నాకైతే అస్సలు ఆకుకూర అంటేనే నచ్చదండి. నాలాంటి వాళ్ళు ఉండే ఉంటారు ఒకరిద్దరు. ఇంకా ఇదే ఆకుకూరతో ఫ్రైడ్ రైస్ కూడా చేసుకోవచ్చండి. పాలకూర మనం ఇదే ప్రాసెస్‌లో చేసిన తర్వాత మనం ఎలాగో తాలింపేస్తున్నాము. తాలింపేసిన తర్వాత అన్నం పొడి పొడిగా చేసేసి చక్కగా అన్నంలో ఆ పాలకూర పచ్చడి కలిపేసి కొంచెం ఒక 2 నిమిషాలు అలా వేయించి బాక్స్ కూడా పెట్టుకెళ్ళొచ్చు. లంచ్ బాక్స్ కూడా నైట్ ఇలా పచ్చడి చేసుకుంటే మార్నింగ్ ఫ్రైడ్ రైస్ లాగా చేసుకొని, లేదంటే అన్నంలో కలిపేసుకొని పెట్టుకొని పోతే అమృతమే అని చెప్పాను కదా! బావుంటుందండి. మీరు అలా కలుపుకునేటప్పుడైతే నైట్ పచ్చడి చేసి ఉదయం కలుపుకునేటట్టయితే ఒక 2 ఉల్లిపాయలు కోసి అవి కూడా ఫ్రై చేసి, ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పచ్చడి వేసి అది కూడా కొంచెం వేడైన తర్వాత అన్నం వేసి కలుపుకొని తీసుకెళ్ళండి. అది పాలకూర ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. నేను కుదిరితే అది కూడా వీడియో చేసి పెట్టడానికి ట్రై చేస్తాను. కన్ఫామ్ కాదు, ఎప్పుడో కుదిరినప్పుడైతే చేస్తాను. ఇంకోటి ఏంటైతే ఇప్పుడు చక్కగా మనకి వంకాయ ముక్కలు కట్ చేసి నీళ్ళల్లో వేసి పెట్టాను. ఉప్పు పసుపు నీళ్ళల్లో అయితే వేసి పెట్టాను. ఆ వంకాయలు కూడా దీంట్లో వేసుకొని చక్కగా కలిపేసుకొని కొంచెం కారం వేసుకోండి. ఉప్పు అయితే నేను కొంచెమే వేసాను, సరిపోయేటట్టు లేకపోతే మళ్ళీ చూసుకుని యాడ్ చేస్తా. కొంచెం మసాలా పొడి అయితే వాడతానండి. ఇంకా చూస్తున్నారు కదా, కొంచెం మసాలా పొడి, ఎక్కువగా మసాలాలు వేయటం లేదు నేను, ఎందుకంటే ఆల్రెడీ పచ్చడి ఉంది, ఇది కూడా ఘాట్ అయితే మనం తినలేం కాబట్టి ఇది సింపుల్గానే చేస్తున్నానండి. ఈరోజు మావైతే కనుక 2 రెసిపీస్ చేస్తున్నాను. ఈ 2 రెసిపీస్లో మీకు నచ్చిన రెసిపీ ఏంటో కామెంట్ చేసేసేయండి. ఇప్పుడు కారం వేసాను, ఉప్పు వేసాను, ఆల్రెడీ ఇందాక వేసాను, మసాలా వేసాను. ఇవన్నీ బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా మగ్గించుకున్న తర్వాత మనం ఎలాగో మిక్సీ జార్ కడిగేసి ఆ నీళ్ళైతే పోసేస్తే సరిపోతుంది. మిమ్మల్ని ఒక క్వశ్చన్ అయితే అడుగుతానన్నాను కదా, ఆ క్వశ్చన్ అడుగుతానండి, త్వరలో అడిగేస్తాను. అందుకే వీడియో ఫాలో అయితే గనక మీకు అర్థమైపోతుంది. ఇంకోటి, ఒకవేళ మీ పిల్లలు చిన్న పిల్లలు మేము ఆకుకూర తినము అన్నప్పుడు వాళ్ళకైతే గనక ఈ విధంగా చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు. ఇది 1 వీక్ వరకు ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం, చేసి పెట్టేస్తే హ్యాపీగా తినేసేయచ్చు. ఇంకా చూస్తున్నారు కదా, నేను ఇది మిక్సీ జార్లోనే చిన్న జార్లో తీసుకున్నాను. ఎందుకంటే కొంచెం అయింది. మళ్ళీ ఇక్కడ కూడా నేను కొంచెం పచ్చిమిరకాయలు అయితే పక్కన పెట్టేస్తున్నా. ఎందుకు అంటే ఒకవేళ సరిపోవు కారం అన్నప్పుడు ఆ 4 పచ్చిమిరకాయలు యాడ్ చేసుకుందామండి. 4 ముక్కలు ముందైతే ఇది మిక్సీ వేసుకుందాము. నేను మిక్సీ వేసాను. ఆ తర్వాత ఆ పచ్చిమిరపకాయలు కూడా సరిపోక ఆ 4 కూడా వేసేసాను. మీకు గిన్నెలో కనిపించట్లేదు కదా, ఆ 4 పచ్చిమిరకాయలు కూడా వేసాను, చూసేసేయండి. చక్కగా ఇదైతే మిక్సీ వేసుకున్నా. ఇప్పుడు నూనె అనేది కాస్త ఎక్కువ వేసుకోవాలండి. ఈ పచ్చడికి పోపుకి నూనె అనేది కాస్త ఎక్కువే పడుతుంది.
చూస్తున్నారు కదా, నూనె అనేది కాస్త ఎక్కువే వేసాను. ఇందాక మనం అది వేయించేటప్పుడు పోపే కొంచెం నూనె వేసాను, ఇప్పుడు నూనె వేసాను. అందుకే ఈ పచ్చడికి నూనె అనేది కాస్త ఎక్కువే పడుతుంది. నూనె వేడైన తర్వాత మామూలుగా మనం వేసేవి ఉంటాయి కదా, తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, ఇంకుంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ ఇంకా 2 ఎండుమిరపకాయలు, ఇంగువ ఇంతవరకు అయితే పోపుకేస్తాను. మిమ్మల్ని క్వశ్చన్ అయితే అడుగుతానన్నా కదా, ఏంటి ఆ క్వశ్చన్ అంటే, ఇందాక నేను అది ఆకుకూర వేయించేటప్పుడు ఏమేమి వేసి వేయించాను అనేది నాకు క్వశ్చన్ అయితే రాస్తారు అని అయితే అనుకుంటున్నా. ఇంతవరకు ఫాలో అయిన వాళ్ళకి కంపల్సరీ తెలుస్తుంది. అది ఫస్ట్లోనే వీడియో రెసిపీ పెట్టాను కాబట్టి అక్కడే తెలుస్తుంది. ఇప్పుడు ఇంగువ వేశానండి. ఇవన్నీ కొంచెం వేయించుకోవాలి. నేనైతే పోపు గింజలు ఎప్పుడు సిమ్లో పెట్టే వేయించుకుంటాను, ఎందుకంటే లోపల దాకా మనకు పచ్చి శనగపప్పు, మినపప్పు వేగాలి. పైన త్వరగా కలర్ వచ్చేస్తుంది, లోపలైతే వేగదు. కాబట్టి ఈ విధంగా అయితే నేను పెట్టేస్తాను. ఇప్పుడు పొయ్యి కట్టేశాను. పొయ్యి కట్టేసిన తర్వాత మనకేంది అంటే చక్కగా ఆకుకూర ఉంటుంది కదా, మనం మిక్సీ వేసుకున్న పేస్ట్ అది వేసేసుకోవాలి. ఇదేంది నూనె ఎక్కువ ఉంది, ఆకుకూర కొంచెమే ఉంది అనుకుంటున్నారా? ఆగండి, మీకే తెలుస్తుంది. నూనె అంతా ఆకుకూర పీల్చేసి అసలు నూనె లేదండి. మళ్ళా సరిపోతుంది, ఇంకా మళ్ళీ పోసే స్టేజ్ అయితే రాదు. ఇక్కడైతే కనుక పోపు వేసేటప్పుడు నేను అచ్చం నూనెతో వేసాను. మీరు కాస్త నెయ్యి నూనె రెండు కలిపి వేయండి, చాలా బాగుంటుంది. అలా రెండు కలిపి వేస్తే పోపు అయితే గనక. నేనైతే గనక అచ్చం నూనెతో వేసాను. మీరు ఇంకా నెయ్యి చుక్క కూడా వేసుకునే పని లేదు. రెండు కలిపి ఒక్కసారి పోపు వేసి చూడండి. నాకేంటి అంటే ఈ లోపు నేను వంకాయ టమాటా కూర మగ్గుతూ ఉంటుంది. ఇంకా నేను కొంచెం నీళ్ళు కూడా పోసానండి. ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయిపోయింది, ఎక్కువ పోయలేదు, కొంచెమే నీళ్ళు పోసాను. చూశారు కదా, అస్సలు మీకు కొంచెం కూడా నూనె ఎక్కువ కనిపించటం లేదు. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత చక్కగా మనం గిన్నెకి ఎత్తి పెట్టేసుకుంటే మనకేంటంటే, నాకు కొంచెమే ఉందండి, మీకు కాస్త ఎక్కువ ఉంది ఆకుకూర అన్నప్పుడు మీరు పచ్చడి చేసుకుంటే 1 వీక్ వరకు నిలవ ఉంటుంది. ఇంకా చూశారు కదా, ఇప్పుడు రైస్ కడిగేసి పెట్టుకుంటాను. ఈరోజు మా స్పెషల్ ఇదేనండి. వంకాయ టమాటా కూర కూడా బాగా ఉడికిపోయింది. ఈరోజు మా ఫుడ్ ఏందో మీరు చూసేశారు కదా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ మాత్రం మరొకండి. ఇంకా మా ఫుడ్ అయితే ఇది. మీకు ఈ రెండు రెసిపీస్లో ఏది ఇష్టమో ఏంటి అనేది కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా. ఆకుకూర పచ్చడి ఇష్టమా, వంకాయ టమాటా కూర ఇష్టమా అనేది కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, చూస్తుంటే మీకైతే తినాలనిపిస్తూ ఉంటుంది, నాకైతే అంత అనిపించదండి. నూనె కూడా కరెక్ట్గా సరిపోయింది, ఎక్కువ ఎక్కువ నూనె కూడా లేదు. ఓకేనా? మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీరైతే నా కామెంట్ మాత్రం మరొకండి. ఈ రెసిపీ ఒక్కసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Okay, bye bye, thank you.